నేడు ఎల్బీ స్టేడియంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ యొక్క కార్యక్రమానికి VC.MD సోనీ బాలాదేవి హాజరై శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం SAT చైర్మన్ శివసేనారెడ్డి క్రీడలకు మంచి రోజులంటూ మాట్లాడిన వివరాలు.
Happy Independence Day to everyone.
రాబోయే రోజుల్లో కొత్త కొత్త ఒరవడిని చూస్తారు స్పోర్ట్స్ లో కూడా. ఆర్థిక సమస్యల వల్ల కొంత రాలేకపోతున్నాం కొన్ని వింటున్నాం. మనందరం కలిసి తెలంగాణను దేశంలో కాకుండా ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. పాత రోజుల్లో ఆటలకు ఎక్కువ సమయం కేటాయించే విధంగా ఉండేదో ఆ విధంగా ఏర్ప- ఏర్పాటు చేసే దశగా ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మేమందరం ఒలింపిక్స్ చూసినప్పుడు అసలు మన రాష్ట్రం నుంచి, మన దేశం నుంచి రెండు అంకెల సంఖ్య ఊహించినాం మేమందరం. తెలంగాణ నుంచి అత్యధికంగా స్పోర్ట్స్ మెన్స్ తయారు చేద్దాం, మీ అందరి సహాయ సహకారాలు ఉంటే ఖచ్చితంగా తెలంగాణలోనే రెండంకెల సంఖ్య విజేతలను తయారు చేసుకునే అవకాశం మనందరికీ ఉంది. దేశంలో చిన్న చిన్న రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికంటే ఎక్కువ క్రీడాభిమానులు ఉన్న రాష్ట్రం తెలంగాణ. మొన్న చూసినప్పుడు నాకు అనిపించింది, చిన్న చిన్న దేశాలు ఈరోజు గోల్డ్ మెడల్ కొట్టుకుంటూ పోయింది. మన దగ్గర ఎందుకు ఈ పదేళ్లలో ఎందుకు పడ్డమో నాకు అటు పోయిన తర్వాత అర్థమైంది. జరిగిన చిన్న చిన్న సమస్యలు, ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయో వాటన్నింటినీ అధిగమిస్తాం. నేను కానీ VC.MD గారు కానీ మేమందరం వీటి గురించి చర్చించుకోదలిసినాం. ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను వెంటనే పరిష్కరిస్తాం. ఎటువంటి సమస్య ఉన్నా ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. నేను అందుబాటులో ఉంటాం, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం, ఎండి గారు అందుబాటులో ఉంటారు. ఒక క్రమశిక్షణగా మనం ముందుకు పోతే ఖచ్చితంగా రాబోయే ఒలింపిక్స్ లో తెలంగాణ అగ్రగామిలో ఉండబోతుంది.